నిమిషంలోనేమో ఈ బాండ్లు తెచ్చి తెల్లకైతే మా ముఖాన్ని పడేస్తే మేమేమో ఎర్రిపప్పులాగా మీకు ఇచ్చేయాలా? నిన్న మాట అన్నావు, నువ్వే కాదు మేము కూడా ఎర్రిపప్పులు ఏం కాదు, మేము కూడా అన్నిటికీ అటు తెగి ఇప్పుడు తెగించే ఉన్నాం కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులు కూడా టీడీఆర్ బాండ్లకు ఒప్పుకునే ప్రసక్తే లేదు.
సంపద సృష్టించడం అంటే తెల్ల కాగితంపై లక్ష్యాన్ని రాసి ఇవ్వటమా? సహకరించడం అంటే టీడీఆర్ బాండ్లు తీసుకున్న స్థలాలు వదులుకోవడమా? పట్టణ ప్రజలకైతే ప్రభుత్వ పద్దులు జమ చేసే అవసరం ఉంటుంది, బాండ్లు ఉపయోగపడతాయి. గ్రామీణ ప్రజలకు అవసరమే ఉంది. ఎమ్మెల్యే గారు అంత హై క్లాస్గా ఆలోచించకండి. గ్రామీణ రైతులను దృష్టిలో పెట్టుకొని రోడ్డు విస్తరణలో నగదు చెల్లించాలని రోడ్డు విస్తరణ బాధితులు డిమాండ్ చేశారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్ నాయకత్వంలో అఖిలపక్ష సమావేశాన్ని మునగపాకలో నిర్వహించారు. ఈ నెల ముప్పై ఒకటిన నారా లోకేష్ చేతుల మీదుగా అచ్యుతాపురంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. ఇందుకోసం ఇప్పటికే యంత్ర సామాగ్రి సిద్ధంగా ఉంచారు. పదకొండు స్తంభాలతో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. స్తంభాలు వేసే ప్రదేశంలో మాత్రమే రోడ్డు విస్తరణ చేసి బాధితులకు నగదు పంపిణీ చేశారు. పద్నాలుగు కిలోమీటర్ల మేర స్థల సేకరణ చేయవలసి ఉంది. ప్రభుత్వం ఒక్క రూపాయి చెల్లించకుండా టీడీఆర్ బాండ్లను తెరపైకి తీసుకొచ్చింది. బహుళ ప్రయోజనాలు సమకూర్చే బాండ్లను స్వీకరించాలని ఎమ్మెల్యే చెప్తుంటే ఆ అవసరం మాకు రాదు మహాప్రభు, మాకు బాండ్లు వద్దు, నగదు ఇవ్వండి అని కోరుతున్నారు. అచ్యుతాపురం నుంచి అనకాపల్లి బైపాస్ వరకు ఉన్న గ్రామాల్లో పన్నెండు వందల మంది బాధితులు వ్యతిరేకిస్తున్నారు. పార్టీలకు అతీతంగా ముక్త కంఠంతో నగదు డిమాండ్ చేస్తున్నారు. పలువురు అచ్యుతాపురం కోటలకు చెందిన బాధితులు ఎమ్మెల్యే సుందర విజయకుమార్ని నేరుగా కలిసి తమ గోడును చెప్పుకున్నారు. నగదు చెల్లించడానికి ప్రయత్నిస్తాం, తప్పని పరిస్థితుల్లో బాండ్లు తీసుకునైనా రోడ్డు విస్తరణకు సహకరించాలని ఎమ్మెల్యే చెప్పినట్టు తెలిసింది. రోడ్డు విస్తరణ బాధితులకు అసలు నగదు చెల్లిస్తారో లేదనే దానిపై గ్రామాల్లో చర్చ జరుగుతుంది. దీనిపై పలువురు మాట్లాడుతున్నారు, చూద్దాం.
అయినా ఇంకో ఫ్లోర్ వేసుకోవడానికి ఈ టీడీఆర్ ఉపయోగపడుతుంది వాడికి. ఎంతమంది అపార్ట్మెంట్లు కట్టాలి? నూట యాభై ఒక కోట్లు టీడీఆర్లు ఎంతమందికి అమ్మాలా? వాళ్ళు కోటి రూపాయలతో రెండు కోట్లు అంటే ఒక పది మంది పది మంది కాంట్రాక్ట్ పెట్టుకున్నారు, బాబు మాది రెండు రూపాయలు కొనుక్కోండి అని చెప్పి ఏదో పది మంది ఏదో రేటుకి ఇచ్చేసుకోవచ్చు. నూట యాభై ఒక కోట్లు టీడీఆర్లు అమ్మాలంటే విశాఖపట్నంలో సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల కోట్లతో అపార్ట్మెంట్లు కట్టాల. ఇప్పుడు ఉన్న అపార్ట్మెంట్లు అమ్ముకోవడానికి ఎవరు లేడు. అచ్యుతాపురం అపార్ట్మెంట్లు సేల్ అవ్వట్లేదు, రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇప్పుడు ఈ టీడీఆర్ రేటుకి ఎవరికి అమ్ముకుంటాం? అసలు ఆ అవసరం ఉంది. మనం భూమి ఇచ్చి మనం మన భూమి తీసుకొని మనం వాళ్ళ కాగితాలు ఇచ్చి ఆ కాగితాలు పట్టుకెళ్ళి మన కూరగాయల మార్కెట్లో మన వంకాయలు బీరకాయలు అమ్ముకుంటే మనం అమ్ముకోవడం ఏంటి? చివరి వరకు మీతో నిలబడతాం, ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మనకు చట్ట ప్రకారంగా రావాల్సిన హక్కులు కాపాడుకుందాం, హక్కులు వచ్చే వరకు పోరాటం చేద్దాం. రోడ్డు ఈ రోజు కూడా ఆర్ఎన్బిలోనే ఉంది. కేవలం ప్రభుత్వం సర్దుబాటు ఆర్అండ్బి దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఉడా దగ్గర నుంచి, ఉడా దగ్గర నిధులుంటే ఉడా దగ్గర నుంచి వేరే ప్రభుత్వ యంత్రాంగానికి వేరే డిపార్ట్మెంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి రోడ్డు వేయించారు.
అమౌంట్ రోడ్డు ట్రాన్స్ఫర్ చేయించారు. ఇది ఈ రోజు కూడా ఏదైతే గత ప్రభుత్వంలో టెండర్లు పిలిచారో రెండు వందల ముప్పై కోట్లకి ఏడీబీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా లోన్ తీసుకుని దాని ద్వారా డిపిఆర్ రూపొందించి టెండర్లు పిలిచారు. ఈ రోడ్డు ఆర్ఎన్బి వాళ్ళే టెండర్లు పిలిచారు. ఇప్పుడు ఆర్ఎన్బి వాళ్ళే ఎగ్జిక్యూషన్ చేస్తున్నారు. ఈ రోడ్డు ఆర్ఎన్బిలోనే ఉంది. మన సమస్యను తప్పుదోవ పట్టించి సమస్య నుంచి ఎస్కేప్ అయ్యే విధంగా కాకుండా సమస్యను మనం స్వీకరిద్దాం. సమస్య ఉంది కాబట్టి ఈ సమస్యను ప్రజల దృష్టికి తీసుకెళ్దాం, ప్రభుత్వం పెద్దలు ఒప్పించుకున్న రూపంలో ఈ ప్రయత్నాలు జరగాలని చెప్పి ఇక్కడ శాసనసభ్యుల వారిని కానీ జిల్లా కలెక్టర్ గారిని కానీ మేము కోరుతున్నాం. లోకేష్ గారు వస్తున్నారు, లోకేష్ గారు మీరు తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు తీసుకెళ్ళి. మేము మాట్లాడాలంటే మేము మా పార్టీ మొదలు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వచ్చి దీన్ని అలవాటు చేయడానికి మేము తప్పు మేము తప్పుకుంటాం. నిర్వాసితులు తీసుకువెళ్ళండి, తీసుకెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఇచ్చి ఆయన ఒప్పించిన ప్రయత్నం చేయండి, కానీ సమయం తీసుకోండి, అంతే తప్ప న్యాయం చేయండి. అంతే తప్ప మేము టీడీఆర్ ఇస్తాం, టీడీఆర్ ఎవరికి కావాలండి? ఏం చేసుకుంటారు టీడీఆర్? రాష్ట్రం అంతా అమ్ముకోవాలా అంటే మన అటుకెళ్ళి తిరుపతి రైల్వే స్టేషన్లోని విజయవాడ రైల్వే స్టేషన్ టీడీఆర్ పట్టుకుని తిరగాల? మనం భూమి ఇచ్చి మనం భూమి తీసుకొని మళ్ళీ దాన్ని డబ్బు చేసుకోవడానికి మనం ఇంకోటి గుమ్మాలు ఎక్కి ఆ నుండి బతికోవాల్సిన కర్మ ఏంటి రైతాంగానికి? ఈరోజు చెప్తున్నాం, చట్ట ప్రకారంగా టీడీఆర్ అనేది లేదు. టీడీఆర్ అనేది మున్సిపల్ లిమిట్స్ లోని, జీవీఎంసీ లిమిట్స్ లోని, మున్సిపల్ లిమిట్స్ లోని మాత్రమే టీడీఆర్ అనేది ఉంది. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ భూమి తీసుకున్నప్పుడు టీడీఆర్ ఇచ్చిన చరిత్ర రాష్ట్రంలో రాష్ట్రం పుట్టిన తర్వాత ఎక్కడా లేదు, ఎక్కడే కాదు ఎక్కడా లేదు. అందువల్ల మన బాధ్యత గల ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి ప్రజల కోసం మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీనికి ఒక జేఏసీని ఫామ్ చేయండి.
ఈ ప్రజాప్రతినిధుల యొక్క వైఖరి ఎలా ఉందంటే, నువ్వు ఇస్తావా తన్నమంటావా అనేటువంటి వైఖరిలో మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సుఖం అండి? కాదు, ఇప్పుడు గతంలో ఒకవేళ ఇదే వైఖరిలో గత ప్రభుత్వం నాలుగు ఐదు సభలు పెట్టి సభల్లో నలుగురు ఐదు తాలూకా అభిప్రాయం తీసుకొని మీకెలాగా మీకెలాగనే అధికారుల ద్వారా మన అందరికీ నచ్చ చెప్పి ఇలాగైతే బాగుంటుంది ఇలాగైతే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఆర్డీఓ ఒక ఐఏఎస్ ఆఫీసరో ఎవరినో ఒకరిని పెట్టి మన తాలూకా ప్రతినిధులు పెట్టి ఒక కార్యక్రమం జరిగింది. ఇంతేగాని నేను చెప్తాను విను, నువ్వు వినాల్సిందే, నువ్వు వినా, నువ్వు నేను మాట్లాడవలసిందంటే ఏంటిది ఇందులో అసలు? ఇది ఏ నిర్వాసితుడు ముందే బాధతో ఉంటాడు. ఆడేదో ఆ ఐదు సెంట్లో పది సెంట్లో ఒక షాప్ కట్టుకుందాం, ఒక ఇల్లు కట్టుకుందాం అని ఏదో ఒక కార్యక్రమం చేసుకున్న జాగా ఇప్పుడు రోడ్లో ఎక్స్టెన్షన్ పోతుంది. మేము సంతకాలు పెట్టి బిల్డింగ్ ఇచ్చాం, రోడ్ ఎక్స్టెన్షన్ బిల్డింగ్ ఇచ్చాం మేము అందరం కూడా. ఆ రోజున మా దగ్గర నుంచి మీ అందరూ కూడా అకౌంట్లు తీసుకున్నారు, డబ్బులు వేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈ సంభవ సృష్టిలోనేమో ఈ బాండ్లు తెచ్చి తెల్లకైతే మా ముఖాన్ని పడేస్తే మేమేమో ఎర్రిపప్పులాగా మీకు ఇచ్చేయాలా? నిన్న మాట అన్నావు, నువ్వే కాదు మేము కూడా ఎర్రిపప్పులు ఏం కాదు, మేము కూడా అన్నిటికీ అటు తెగి ఇప్పుడు తెగించే ఉన్నాం కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులు కూడా టీడీఆర్ బాండ్లకు ఒప్పుకునే ప్రసక్తే లేదు.